మెగా పేటిఎం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అదేవిధంగా సభాధ్యక్షత వహిస్తున్నటువంటి హెచ్ఎం గారికి, school parents committee chairman Galayya గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, జెడ్పీటీసీ సభ్యులు యలమంద గారికి, మండల పార్టీ కన్వీనర్ జానకి రామయ్య గారు, తోటకూర శ్రీనివాసరావు గారు, వెల్దిండి శ్రీనివాసరావు గారికి, పులి హరి గారికి, అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి నా తోటి నాయకులందరికీ, విద్యార్థులకు, విద్యార్థి విద్యార్థినుల యొక్క తల్లిదండ్రులకు, పాఠశాల టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు నాయకత్వంలో మీ విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతూ ఉంది. పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది గతంలో కార్పొరేట్ స్కూల్స్ లో మాత్రమే కనపడతా ఉండేది, వినపడతా ఉండేది. ఎందుకంటే లక్షల లక్షల ఫీజులు చెల్లిస్తారు కాబట్టి పేరెంట్స్ ను పిలిచి ఒకరోజు టీచర్స్ తో మాట్లాడుకునే సౌకర్యం కార్పొరేట్ స్కూల్స్ లో మాత్రమే నిర్వహిస్తా ఉండేవాళ్ళు. ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు పిల్లలకి కావలసిన మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తూ, పిల్లలకి కావలసినటువంటి స్కూల్ బిల్డింగులు కానీ, వారికి కావాల్సినటువంటి యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, షూస్ కానీ, టై కానీ, డొక్కా సీతమ్మ పేరుతో మంచి క్వాలిటీ మధ్యాహ్న భోజనం కానీ అందిస్తా ఉంది. ఎన్నో వేల కోట్లు ఖర్చు పెడతా ఉంది గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే పేద విద్యార్థుల కోసం.
సెంటర్ చేసుకో ఆయన్ని.
మీ తల్లిదండ్రులు మా పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, ఏ విధంగా చదువుతున్నారు అనేది కూడా వదిలేసి పాపం వాళ్ళ కూలి పనులలో కానీ వాళ్ళ వ్యవసాయ పనులలో నిమగ్నమై ఉంటా ఉంటారు. ఎంత కూలి చేసినా, ఎంత వ్యవసాయం చేసినా మనం మన కుటుంబాలు బాగుపడాలంటే ఈ ప్రాంతంలో మనకున్న ఏకైక మార్గం ఒక చదువు మాత్రమే. ఆ చదువుకి ఎంత ప్రయారిటీ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు పెడతా ఉంది. దయచేసి తల్లిదండ్రులకి మనవి చేస్తా ఉన్నాను, ఒక్కరోజు మీ పని నాపుకొని మీ పిల్లలు, మీ బాబు కానీ మీ పాప కానీ స్కూల్లో వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళ చదువు ఎలా ఉంది, మీ పిల్లలకు చెప్పే టీచర్ ఏ విధంగా చెప్తా ఉన్నాడు, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, టీచర్స్ దగ్గర ఏమన్నా లోపాలు ఉన్నాయా, లేదంటే మా పిల్లోడి ప్రవర్తన ఎలా ఉందనేది మీరు డైరెక్ట్గా స్కూల్కు వచ్చి మీ అంతటా మీరు రారు కనుక ఒక ప్రోగ్రాం తీసుకొని స్పెషల్ డ్రైవ్ పెట్టి మిమ్మల్ని అందరినీ స్కూల్కి వచ్చి మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి, వాళ్ళ చదువు గురించి టీచర్స్తో మాట్లాడే సౌకర్యం కల్పించడానికి ఏర్పాటు చేసిందే ఈ మెగా పేటిఎం. దయచేసి 630 మంది పిల్లలు ఇక్కడ ఉంటే ఒక 100-120 మంది కంటే ఎక్కువ తల్లిదండ్రులు వచ్చినట్టుగా కనపడటం లేదు. దయచేసి.